95 కి ఇక్కడికి వెళ్ళిండు ఇక్కడికి వెళ్ళే లేదు 925 కి పూర్తచెను 20 నిమిషాలు 13 2 నిమిషం 95 కి వచ్చే వెళ్ళిండు 925 కి పూర్తచెను అంటే 20 20 నిమిషాలు ఓకే దిస్ ఇస్ ఆన్సర్ ఓకే family Penthouse? Penthouse. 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 I So many people so live in the So many people live in the rooms. Apartment. Apartments. Apartments. Tries or is it? You know? మా పాఠశాలలో జరిగేటువంటి విద్యా అభివృద్ధి పైన మరియు అదేవిధంగా మధ్యాహ్న భోజనం పైన సక్రమైన మధ్యాహ్న భోజనం అందించడం మరి పిల్లలకు మంచి విద్యా బోధనను అందించడం అనేది జరుగుతుంది మరి అందులో ఆంగ్ల విద్యను బోధించడం అనేటువంటిది మా పాఠశాలలో ప్రత్యేకంగా జరుగుతున్నది ఆ పాఠశాలలో ఉన్న వన్ ట్వంటీ నూట యాభై మంది మంది టీచర్లకు ఆరుగురు ఉపాధ్యాయులు ఉన్నాం మరి ప్రభుత్వము తన ప్రభుత్వ పరంగా వారికి ఉచిత పుస్తకాలు ఉచిత బట్టలు కూడా అందజేయడం జరుగుతుంది ఇది మా పాఠశాల మన ఊరు మన వాడి కింద ఇవ్వండి మనం ఇవ్వడం అనేటువంటి జరిగింది మంచి టాయిలెట్స్ తగ్గతుకు క్లాస్ రూమ్స్కు మంచి రెండు ఫ్యాన్లు అన్నీ కూడా అందిస్తూ నేను పాఠశాలకు నిర్వలంగా పనిచేస్తూ మా ఉపాధ్యాయ సోదరు ఉపాధ్యాయుల ఉపాధ్యాయులు అందరూ కూడా చక్కగా పనిచేస్తున్నాం వంట లోపాలు కూడా ఎలాంటి లోపం లేకుండా ప్రతి వారానికి మూడు కోడిగుడ్లు అందిస్తూ మంచి విద్యార్థులకు పోషికరమైనటువంటి ఆహారాన్ని అందిస్తున్నామని తెలియజేస్తాను